వాళ్ళ ఊరికి, మా ఊరు నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరం ముక్కవారిపల్లికి సార్తో మాట్లాడడానికి వెళ్ళాను అనమాట. అంటే ఇతన్ని ఎమ్మెల్యేగా నిలబెట్టిన అతను ముఖ రూపానంద రెడ్డి అనేసి ఉన్నారు. ఆయన్ని కలవడానికి వెళ్ళాను. ఇతన్ని కలిసి ఏంటి అనేసి అడగడానికి వెళ్ళాను. అతను వాళ్ళెవ్వరూ నాతో మాట్లాడడానికి రెడీగా లేరు. ఈవెన్ వాళ్ళందరికీ ఎప్పటి నుంచో ఈ విషయం తెలుసు. నేనే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కన్వే చేస్తున్నా. ఏంటని వాళ్ళ పేరెంట్స్కి కానీ, ముఖ రూపానంద రెడ్డికి కానీ, వాళ్ళ వైఫ్కి కానీ అందరికీ నేను చెప్పుకుంటూ వస్తున్నాను. పోలీస్ కంప్లైంట్ ఫస్టే ఇవ్వచ్చు, కాకపోతే ఇప్పటికీ నా పోలీస్ కం నా కంప్లైంట్ తీసుకోలేదు ఎస్పీ ఆఫీస్లో తిరుపతిలో. ఇంత జరిగిన తర్వాత కూడా నేను ఎస్పీ ఆఫీస్లో ఎస్పీ ఆఫీస్కి వెళ్తే అక్కడ ముందే ఇన్ఫర్మేషన్ ఉందంట, ఈ అమ్మాయి కంప్లైంట్ తీసుకోకండి అనేసి. ఇక్కడ కోడూరులో పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళమ్మ నా ముందే ఎఫ్ఐఆర్ ఫైల్ నా మీదే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిందంట, నేనేదో బ్లాక్మెయిల్ చేస్తున్నాను అతన్ని అనేసి. ప్రూఫ్స్ లేవు, వాళ్ళ సేఫ్ సైడ్ వాళ్ళు చూసుకుంటున్నారు. నన్ను మీట్ అవ్వడానికి ఎవ్వరూ రెడీగా లేరు. ఎన్ని ఎన్నోసార్లు వెళ్ళా. మా మావయ్య కూడా వచ్చారు, మా మావయ్య భాస్కరు ఆయన కూడా వచ్చారు. ఆయనతో పాటు వెళ్ళాను అనమాట. వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినా కూడా, మా తరపున వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళు మాట్లాడడానికి రెడీగా కూడా లేరు. వాళ్ళ అమ్మ నాన్న కానీ, ఫోన్ కాల్స్ కానీ ఏదైనా కానీ మాట్లాడడానికి రెడీగా లేరు. నేను చాలా ప్రయత్నించిన తర్వాతే ఇప్పుడు మీ అందరి ముందుకు వచ్చా.
చంద్రబాబు నాయుడు గారు కంప్లైంట్ ఇచ్చారు, నేను చూపించండి.
యా మొన్న రా మొన్న సంక్రాంతికి చంద్రబాబు నాయుడు గారు నారావారిపల్లికి వచ్చారనమాట.
కంప్లైంట్ ఇచ్చారు,
ఎస్పీ ఆఫీస్లో తీసుకే తీసుకోవట్లేదు అని చెప్పేసి నేను డైరెక్ట్గా చంద్రబాబు గారికి ఇచ్చాను కంప్లైంట్.
చూపించండి.
కంప్లైంట్ కాపీ
ఉంది ఉంది ఉంది, ఇస్తా ఇస్తా
ఆడియో రావట్లేదు ఆడియో రావట్లేదు, కొంచెం దగ్గరికి పోయావా? ఏం కాదు,
జస్ట్ చూపించేస్తాను. అంటే ఇదివరకు ఇంతవరకు చెప్పలేదు కదా.
ఏం కాదు, అట్లా ఆడియో రావట్లేదు, తక్కువ వస్తుంది, మైకులు దూరం అయితే. జరుపు జరుపు, ఆడియో రావట్లేదు, జరపండి, ఏం కాదు.
గట్టి మాటలు చెప్పండి, వినపడం కష్టం.
దాని నెంబర్ నెంబర్ గ్రీవెన్స్ నెంబర్
మొత్తం బ్యాలెన్స్ అవుట్ అవుతాయి. వాళ్ళు గట్టిగా మాట్లాడాలి, బ్యాలెన్స్ అవుట్ అవుతే అప్పుడు డిస్టర్బెన్స్ అవుతుంది.
అయిపోయింది అయిపోయింది just two minutes two minutes two minutes
ఇదే కంప్లైంట్.
ఇదేనా? అది ఉంది కదా మీ దగ్గర, జస్ట్ ఉంది కాపీ ఉంది అదే కదండి. అంటే మీకు అంటే యాక్చువల్ జరా కంప్లైంట్ అయితే ఊనే చూపించడానికి, కంప్లైంట్ అయితే ఏమి ఇచ్చారు జస్ట్ చూపించడానికి అంతే.
కంప్లైంట్ ఇస్తే ఏమన్నారు?
ఓకే, ఏమన్నారని చెప్తాను.
వాళ్ళ రెస్పాండ్ ఏంటి? మీరు కంప్లైంట్ ఇచ్చారు, కొంచెం గట్టిగా మాట్లాడండి,
గ్రీవెన్స్ నెంబర్ ఇచ్చారండి నాకు, అంతేను.
దగ్గర
ఏదో
నెంబర్ చెప్పండి, ఉందా మీ దగ్గర ఏమన్నా?
కొంచెం దగ్గర వెళ్ళి మాట్లాడండి మేడం, ఆడియో రావట్లేదు.
గ్రీవెన్స్ నెంబర్ కూడా చెప్పండి. ఇది కాదు, బాగాలేదు,
ఇది గ్రీవెన్స్ నెంబరు.
మీరు మాట్లాడితే చెప్పండి, కంప్లీట్గా చెప్పండి, తర్వాత మాట్లాడండి.
కంప్లీట్గా చెప్పండి, కొంచెం పెద్దగా మాట్లాడండి.
అది కంప్లైంట్.
కంప్లైంట్ తాలూకు గ్రీవెన్స్ నెంబర్.
ఇది మీకు పెడతా, కంప్లైంట్ తాలూకు మీకు పెడతా.
మీరు ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు చంద్రబాబు గారికి, ఏం చెప్పారు?
ఆయన అర్జీలు తీసుకుంటారండి. ఆయన అప్పుడు అర్జీలు తీసుకుంటారు ప్రజల దగ్గర నుంచి. నేను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో that MLA విషయం అయితే నన్ను పిలిపించైనా మాట్లాడతారు అన్న ఎక్స్పెక్టేషన్స్తో నేను వెళ్ళాను అనమాట. కాకపోతే ఆయన ఏంటంటే అంతమంది ప్రజల్లో జస్ట్ అందరి నుంచి తీసుకునేలాగా అర్జీలు తీసుకొని కలెక్టర్ ఆఫీస్కి చేరవేస్తే నాకు కలెక్టర్ ఆఫీస్ నుంచి గ్రీవెన్స్ నెంబర్ వచ్చింది.
నేను మీకు షేర్ చేస్తాను గ్రీవెన్స్.
వీణా గారు, మీకు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత అట్లా ఎమ్మెల్యేలకు మెసేజ్ పెట్టడం అలవాట?
మా ఎమ్మెల్యే కాబట్టి నేను పెట్టానండి. మా నియోజకవర్గం
అంతకుముందు ఎమ్మెల్యేకి పెట్టారా? ఎందుకని ఈ ఎమ్మెల్యేకి పెట్టారు?
ఎందుకంటే నేను జాయిన్ అవ్వకముందే అతను ఎమ్మెల్యే అయిపోయాడు కాబట్టి. మా ఇంతకు ముందు ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాస్ గారు.
మీ హస్బెండ్‌కి మీకు ఎన్ని రోజులు అయిందండి?
ఓకే,
అంటే ఎన్ని రోజుల నుంచి మీరు విడిగా ఉంటున్నారు?
మాకు పెళ్ళయి ఫైవ్ ఇయర్స్ అవుతుందండి.
హ్మ్.
మేము విడిగా ఉంటూ త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ ఇయర్స్ అవుతుంది. మరి త్రీ ఇయర్స్ నుంచి విడిపోయిన తర్వాత మళ్ళీ మీ గురించి కాల్ చేసి చెప్పారా? తను పట్టించుకో మాకు అవసరం లేదు అని చెప్పేసి.
విడిపోయి ఉన్నాం కానీ డివోర్స్ అవ్వలేదు కదండి, కాబట్టి కాల్ చేశారనమాట.
హ్మ్.
సీఎం గారిని కాకుండా పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు కలవడానికి ట్రై చేయలేదు? Janasena Party MLA కదా.
Pawan Kalyan గారిని కలవడానికి కూడా ట్రై చేశాను నేను. త్రూ తాళ్ళూరి రామ్ అని చెప్పేసి ఓఎస్డీ ఉన్నారు, ఆయనకి నేను మెసేజ్ చేశాను. ఆయన కూడా what is the issue అని చెప్పేసి రెస్పాండ్ అయ్యారనమాట.
మిమ్మల్ని మిమ్మల్ని ఎప్పుడు ఎప్పుడయ్యారు మేడం?
ఇప్పుడు ఇప్పుడున్న వీడియో ఇప్పుడున్న ఇప్పుడున్న వీడియో సర్క్యులేట్ అవుతున్న వీడియో ఎప్పుడు తీశారు? ఎప్పుడు అది ఏ టైంలో, అంటే ఏ డేటు ఏమైనా గుర్తుందా?
అతను నన్ను బెదిరిస్తున్నప్పుడు తీశానండి.
అదే టైం పీరియడ్ టైం పీరియడ్
అది బెదిరించినట్టు లేదు కదా, ఆ వీడియో బెదిరించినట్టు లేదు కదా.
టైం పీరియడ్ అంటే
అందులో మీరు భయపడుతున్నట్టు కానీ లేకపోతే బలం చేసినట్టుగా అతన్ని ఇంకా రెచ్చగొట్టే విధంగానే ఉంది ఆ వీడియో.
ఎలా ఉందండి రెచ్చగొట్టే విధంగా?
అతన్ని కోఆపరేట్ చేస్తున్నట్టుగా వీడియోలో, ఆ వీడియోలో ఏదైతే
ఇక్కడ
కామెంట్స్ లో కూడా మీరు మీరు స్టార్టింగ్ లో
ఒరిజినల్ వీడియో ఉందో అందులో
ఓకే, వేరే వీడియోస్ కూడా ఉన్నాయి.
వేరే వీడియోలు కూడా ఉన్నాయి సార్, అవి అవి కూడా రిలీజ్ చేస్తాం.
బయటకు వచ్చింది కాకుండా
మీరు రిలీజ్ చేసిన వీడియోనే
నేను రిలీజ్ చేసిన వీడియో అయితే ఏరేటెడ్ వీడియో, కాకపోతే బలవంతంగా చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా బయట పెడతాను నేను.
ఒకరు అడగండి.
అది అది ఒకటి ఉంది.
అది కోర్టులో సబ్మిట్ చేస్తాం.
యా,
మీరు ఫస్ట్ అతను మిమ్మల్ని బెదిరిస్తున్నప్పుడు ముందుగా వెళ్ళి పోలీసులకు కానీ లేకపోతే అలానే ఇప్పుడు ఎలాగైతే మీడియా ముందుకు వచ్చారో అప్పుడే మీడియా ముందుకు రావచ్చు కదా.
నేను అప్పుడు వెళ్ళలేదండి. అప్పుడు నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని.
అదే అది ఎందుకు మిమ్మల్ని
అప్పుడు నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని.
మీరు అన్నది జూలై నైన్త్ రోజు ఫస్ట్ గా కలిసామని చెప్పేసి మీరు అడిగారు.
ఇప్పుడు కూడా ఒక్కరే కదా!
కలిసినప్పుడు అతను నా మీద బలవంతం చేశాడని చెప్పేసి కూడా మీరు అంటున్నారు. అంటే మీరు ఏదైతే చెప్పారు ప్రొసీజర్ దానికి సంబంధించి మరి అప్పుడే మీరు పోలీసులను ఆశ్రయించాల్సి ఉండే కదా, మరి ఇన్ని రోజులు ఎందుకని
నేను ఒక్కదాన్నే ఉంటున్నాను కాబట్టి ఇది పోలీసుల దాకా ఎందుకు, వాళ్ళ వాళ్ళకి చేరవేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి నేను ఆ ప్రయత్నం చేశాను. పోలీసుల్ని రీచ్ అవ్వకుండా నేను వాళ్ళ అమ్మగారికి, నాన్నగారికి, వాళ్ళ చెల్లికి, వాళ్ళ బావ బావగారికి, ముఖ రూపానంద రెడ్డి గారికి, వాళ్ళ ఆవిడికి, వాళ్ళిద్దరు కొడుకులు రైల్వే కోడూరులో పొలిటికల్లీ యాక్టివ్గా ఉంటారు, వాళ్ళకి ఈ విషయం అంతా చేరవేశాను.
చేశారా మరి? ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ మెసేజెస్ కూడా ఉన్నాయి, ఆ ఫోన్ కాల్స్ కూడా ఉన్నాయి అన్నమాట.
అది జరిగిన వెంటనే చేశారా?
యా, చేస్తూనే ఉన్నాను, కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాను. ఇదండి మీ అబ్బాయిది, ఏదైనా చెప్పండి అని చెప్పేసి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది, వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగింది.
ఉమ్, ఉమ్,
కాల్స్లో స్టార్టింగ్లో వాళ్ళు నమ్మలేదు, స్టార్టింగ్లో వాళ్ళు నమ్మలేదు అనమాట.
ఆ, ఉమ్.
నేనే చెడ్డదాన్ని, నువ్వే మా అబ్బాయి మీద నువ్వే చూసుకో, మా అబ్బాయితో మాట్లాడితే మాత్రం బాగోదు అది ఇది అంటుంటే, నేను మా మీ అబ్బాయితో మాట్లాడడం లేదండి, మీ అబ్బాయే మా ఇంటికి వస్తున్నాడు, నేను మీ ఇంటి ఇంటి దగ్గరికి రాలేదు, మీ అబ్బాయి మా ఇంటి దగ్గరికి వస్తున్నాడు, మా మీ అబ్బాయే నాకు మెసేజ్ చేస్తున్నాడు, సో మీరు మీరు చూసుకోండి అని చెప్పేసి నేను చెప్పాను.
ఎప్పుడైతే మీరు ఫస్ట్ మీట్ అయ్యారో ఆ టైంలో నైట్ పూట ఎందుకు మీట్ అయ్యారు మీరు? మరి మీరు ఫస్ట్ ఎప్పుడైతే మీట్ అయ్యారో ఎయిట్ ఓ
ఎప్పుడండి?
నిర్మానుష్యమైన ప్రాంతానికి
క్లాక్ సమయం ఎయిట్ ఓ క్లాక్ అన్నారు కదా ఈవినింగ్, ఆ టైంలో ఎందుకు కలిసారు మీరు?
జూన్ నైన్త్ మీట్ అయిన
ఎందుకంటే మార్నింగ్ అంతా మార్నింగ్ అంతా అతనికి షెడ్యూల్స్ ఉంటాయంట.
నైట్ పూట కలిసారంటే మరి మీరు ఎలా ధైర్యం చేశారు వెళ్ళడానికి? మరి మీకు తెలియదు
ఎమ్మెల్యే కాబట్టి ఎవడంత డై ఏ ఎమ్మెల్యే అంత ధైర్యం చేస్తాడు చెప్పండి?
ఆల్రెడీ మీకు ఫోన్లో ఆల్రెడీ పెట్టుకుని మెసేజ్ పెట్టుకుని చాట్ చేసి
అతనికి అర్థం కావట్లేదని చెప్పేసి నేను వెళ్ళాను డైరెక్ట్ గా. ఇతనికి అర్థం కావట్లేదు, పైగా ఎమ్మె పైగా ఎమ్మెల్యే అన్న ధైర్యంతోనే వెళ్ళా. ఏ ఎమ్మెల్యే ఇంత ఇంత దారుణంగా చెయ్యడు అన్న ధైర్యంతోనే వెళ్ళా. ప్లస్ నేను గన్ ప్లస్ నేను గన్ మ్యాన్ డ్రైవర్ ఉంటాడని ఎక్స్పెక్ట్ చేశాను కార్లో.
మీరు ఫస్ట్ టైం మాట్లాడినప్పుడే టూ త్రీ అవర్స్ మాట్లాడాను అన్నారు. మరి ఫస్ట్ టైం కాల్లోనే టూ త్రీ అవర్స్ ఎలా మాట్లాడారు?
కాల్లో కాదండి, మెసేజెస్ లో. I have that messages. Those messages are very normal.
వీడియోనే ఉంది కదా.
Those messages are very normal.
Normal.
Yeah, normal.
Three hours మాట్లాడతారా ఎమ్మెల్యే అంత టైం?
కాదు మేడం, మీరు భయపడినాను అంటున్నారు, మళ్ళీ అతన్ని ఎమ్మెల్యేని కొట్టానని అంటున్నారు.
అవును, కొట్టానండి.
ఎందుకు కొట్టారు, ఎందుకు భయపడ్డారు?
ఇప్పుడు ఎవరైనా అమ్మాయి మీదకి వస్తే సెల్ఫ్ డిఫెన్స్ కూడా చేయరా అండి?
ఐదు సార్లు అబార్షన్ అయిపోయిన తర్వాత గుర్తొచ్చిందా మేడం?
పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటాను పెళ్లి చేసుకుంటాను అని చెప్పినందుకే నేను అబార్ట్ చేయించుకున్నా. అటు అటు మా ఆయనకి విడాకులు ఇచ్చేయమన్నారు. అవును, ఫైవ్ టైమ్స్.
కాదండి, మీకు డైవర్స్ అవ్వకుండా మీరు పెళ్లి ఎలా చేసుకుంటారు?
ఫైవ్ టైమ్స్ మరి అబార్షన్ చేయించుకోరు కదా. ఎంత పెళ్లి చేసుకుంటానని చెప్పినా కానీ ఫైవ్ టైమ్స్
మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది ఎప్పుడు? ప్రెగ్నెన్సీ ఎప్పుడు?
ఆగస్ట్.
అంటే
ఆగస్ట్ ఎండింగ్ లో.
ఒకరు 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 అడగండి, ఒక్కొక్కరు ఒకరు అడిగితే చెప్తాం.
అంటే మీరు అబార్షన్ చేయించుకుంది ఏ టైంలో?
అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి.
I mean తర్వాత
ఆ నెక్స్ట్ మంత్ మిడిల్ లోనే ఎప్పుడో అనుకుంటా.
చేసుకున్నారు. అంటే దాని తర్వాత కూడా దాని తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతూనే వచ్చింది.
ఒకరితో ఒకరు చెప్తుంది అన్ని సమాధానం.
ఆ తర్వాత ఫైవ్ టైమ్స్ మీరు అబార్షన్ చేయించుకున్నారు. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ లో ఫైవ్ అబార్షన్స్ అనేవి ఎలా అనేది ప్రశ్న.
ఎలా అంటే ఎలా కాదండి?
సార్, ఒక్క నిమిషం. లేదంటే
ఎలా కాదని చెప్తారు? ఏదైనా డాక్టర్ చెప్పారా మీకు?
డాక్టర్ చెప్పింది.
ఏ ఏ డాక్టర్ చెప్పారండి?
గైనకాలజిస్ట్ చెప్పారు. అది పాసిబుల్ కాదు ఫైవ్ టైమ్స్ అన్నది.
ఫైవ్ టైమ్స్ నాకు అబార్షన్ అయింది. అది నేను శ్రీధర్ తో డిస్కస్ చేయడం జరిగింది. Every time I discuss with him, he he continuously assure me.
సరే, ఆగస్ట్ ఆగస్ట్ ఎండింగ్ లో అబార్షన్ జరిగిందని చెప్పేసి అన్నారు, చేసుకున్నా అని చెప్పేసి అన్నారు. దాని తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ, సెకండ్ ప్రెగ్నెన్సీ ఎప్పుడు కన్ఫర్మ్ అయింది?
నా డేట్స్ అవన్నీ నేను రిపోర్ట్స్ లో ఉన్నాయి నాకు.
అంటే కలవడము, ప్రెగ్నెన్సీ తీపించుకుంటూ ఉండడం,
అతను వచ్చేదే అందుకండి, అతను వచ్చేదే అందుకు.
ప్రెగ్నెన్సీ తీసిన డాక్టర్ ఎవరండి?
అది మీకు తెలిసినప్పుడు మీరు ఎందుకని ఎవరు అవ్వలేదు మేడం దాని గురించి అప్పటి నుంచి.
టాబ్లెట్, టాబ్లెట్.
మేడం, మీరు ఒక జర్నలిస్ట్ నే ఇంటికి పిలిపించుకొని కొట్టారు కదా, అంత ధైర్యం ఉంది మీకు?
He is not a journalist, he don't have any license.
Licence కాదు, యూట్యూబ్ అయినా లేకపోతే పేపర్ అయినా is a journalist.
అతను జర్నలిస్ట్ కాదు. కాదు, కాదు.
కాదు జర్నలిస్ట్ అతను కదా.
మీరు
మీరు ఎందుకు కొట్టారని చెప్పండి.
ఇంకొకటి సార్,
మరొక
ఒక్కొక్క ఒక్కొక్క ఒకళ్ళు ఒకరితో ఒకరు.
చెప్పండి, అడగనివ్వండి, let them ask.
ఒక Journalist ని ఒక నైట్ అంతా ఇంట్లో పెట్టుకున్నారు, పెట్టి నైట్ అంతా కూడా తనని కొట్టారు, నాన్ చాక్
బెల్ట్తో
ఎవరండి మీకు ఈ విషయం
తో తన
కొట్టడం ఏంటి?
అతన్ని
చెప్పింది?
మీద అటాక్ చేశారు మీరు.
చంపేబోయారు అని చెప్పి అతని
ఎవరండి
అంటే అంత ధైర్యం
కంప్లైంట్ మీ మీద పోలీస్
మీకు ఇవన్నీ చెప్పింది?
ఉన్న వాళ్ళు మీరు ఫస్ట్ లోనే కంప్లైంట్ ఇవ్వడానికి భయపడ్డారా?
కంప్లైంట్ కూడా ఇచ్చారు.
మీ
ఫస్ట్ లోనే ఎమ్మెల్యే మీద కంప్లైంట్ ఇవ్వడానికి ఎలా భయపడ్డారు మీరు? ఒక జర్నలిస్ట్ కూడా కొట్టారు, ఇక్కడ ఒక జర్నలిస్ట్ ని ఇంట్లో పెట్టారు కదా.
అతను ఎమ్మెల్యే కాబట్టి, అతను ఎమ్మెల్యే కాబట్టి నేను అతని అతని నియోజకవర్గంలోనే పని చేస్తున్నాను కాబట్టి నేను
అవును, ఒక జర్నలిస్ట్ ని
మేడం, పనికి దీనికి
మా అబ్బాయి
ఒక నైట్ అంతా
లింక్ లేదు, పనిని పక్కన
మాత్రం ఎవరు
కొట్టారు మీరు.
పెట్టేసేయండి.
నేను
మీరు వీడియో కూడా బయటకు వచ్చింది, ఒక నాన్ చాక్ తో కొట్టారు.
ఓకే, నేనే పెట్టింది ఆ వీడియో, నేనే
అదే ఎందుకు?
ఎందుకు పెట్టారు మేడం?
పెట్టింది అది.
ఎలా కొట్టారు
ఎందుకు కొట్టారు ఫస్ట్?
అతను అతనికి రూపానంద రెడ్డి అనే అతనితో వైరం ఉంది. ఓబులవారిపల్లెలో సిక్స్ క్రోర్స్ మిస్అప్రోప్రియేషన్ చూపించాడు. ఆయనకి రూపానంద రెడ్డికి పడదు. ఎలాగైనా సరే చెప్పేది వినండి, చెప్పేది వినండి,
మేడం అది అది అంతా వద్దు మేడం, నాకు అర్థమైంది, మీ కాన్సెప్ట్ అర్థమైంది.
అంటే చట్టాన్ని మీరు చేతిలోకి
ఎప్
విన
మీరు కేసు పెట్టచ్చు
తీసుకుంటారా?
వినండి వినండి అలాగా
కదా, కేసు పెట్టచ్చు కదా, కొట్టడం ఏంటి?
చెప్పేది వింటారా? క్వశ్చన్ అడిగినప్పుడు
మీరు చట్టాన్ని మీరు చేతుల్లోకి ఎలా
చట్టాన్ని చేతిలోకి
క్వశ్చన్
తీసుకుంటారు?
తీసుకుంటారా?
అడిగినప్పుడు నేను చెప్పేది వినండి.
చెప్తుంది చెప్తుంది రెండు నిమిషాలు
చెప్పండి చెప్పండి.
క్వశ్చన్ అడిగినప్పుడు
రెండు నిమిషాలు రెండు నిమిషాలు.
అంటే పనికొచ్చేది అయితే మేము కూడా వింటాం మేడం, అది
మీ
సార్ చెప్పండి చెప్పండి
కాదు కదా. ఇక్కడ మేము
సరే, నేను కూడా మీ క్వశ్చన్ పనికి రాదా అని అనుకుంటే
ఒక చెప్పండి మీరు ఆన్సర్
మేము కూడా అందుకనే కదా మేము వచ్చింది, మీరు చెప్పేదాంట్లో నిజం మిథ్య కూడా తెలుసుకోవాలి అనేది.
okay, leave it that question then.
సరే, ఓకే,
చెప్పు.
మాట్లాడతా మాట్లాడతా దూరంగా
ఒక విషయం ఎమ్మెల్యే విషయానికే
ఎవరండి మీకు ఎవరండి మీకు
మాట్లాడతా, సరేనా?
ఎమ్మెల్యే
చెప్పారు
ఎలా మాట్లాడతా
విషయానికే వస్తాము.
జర్నలిస్ట్ని నైట్ అంతా
మేము
ప్రతిసారి అదే చెప్పండి.
ఇంట్లో పెట్టుకున్నాను అనేసి?
ఇన్ఫర్మేషన్ లేకుండా ఏది రా తీసుకురాం కదండి, అడగం కదా
మరి పిలుస్తున్నారు చెప్పండి చెప్పండి.
ఏ జర్నలిస్టు నైట్ అంతా ఇంట్లో ఉండి ఏమి ఉండడండి.
ఇన్ఫర్మేషన్ లేకుండా. ఒకటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఏది అడగము. మీ దగ్గర proofs ఉంటే చెప్పండి, మా దగ్గర ప్రూఫ్స్ ఉంటేనే
మీకు వచ్చింది wrong ఇన్ఫో.
అంటే మీరు ఇష్టంతో పోయారు కదా.
మేము అడుగుతాము.
Okay okay well okay చెప్పండి.
ఇప్పుడు అతను హాస్పిటల్లో కూడా.